Hi friends, welcome back to Mokshagnu vlogs. ఈరోజైతే నేను వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నాను. మార్నింగ్ ఫోర్కే లేచి స్నానం అది చేసి బయట లోపల ఇంకా ఫుల్గా తుడిచేసి స్టిక్ అది పెట్టేశాను అనమాట. ఇంక దాని తర్వాత నైటే నానబెట్టేసి ఉంచాను శనగలు. అదైతే కుక్కర్ పెట్టేసి ఒకవైపు నేను గారెలకిని బూర్లకి రెండాట్లకి పప్పు అయితే నానబెట్టేసి ఉంచాను. బూర్లకి శనగపప్పు కొంచెం నానితే ఫాస్ట్గా ఉడుకుతుందని నానబెట్టేశాను అనమాట. ఇంకా ఒక సైడు పులిహోరకు కూడా రైస్ పెట్టేశాను, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలి పని. మోక్షి లెగితే ఇంకే పని చేయడానికి అవ్వదు నాకు, అందుకని ఒకవైపు ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకు ఇంకా పులిహోరకు కూడా పోపులు రెడీ చేసుకున్నాను. అలానే శనగలు కూడా తాలింపు పెట్టడానికని రెండింటికి పోపులు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫాస్ట్గా అవుతుందని ఫ్రూట్స్ కూడా కడిగేసి ఒక పక్కన పెట్టేశాను. ఒకవైపు వంట, ఒకవైపు దేవుడికి, ఇంకా రెండు వైపులా చేసుకుంటా ఫాస్ట్గా చేసుకున్నానండి పని. ఇంకా శనగలు తాలింపు అయిపోయింది. అలానే కొన్ని శనగలు తీసి ఉంచాను పేరెంటాలకి ఇవ్వడానికి. మనకి నానబెట్టిన శనగలు పే తాంబూలంలో ఇస్తే చాలా మంచిదని చెప్తారు కదా, అందుకని నేను ఇంకా అవి కూడా ప్యాక్ చేసి ఇంకా దేవుడికి కలసానికి పెట్టడానికని చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టేశాను. అలాగే పూసామాలకు కూడా బొట్లు పెట్టేశాను అనమాట. అవన్నీ ఇంకా బొట్లు అవి పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు చూడండి. మా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలానే ఇంకా మోక్షి లెగిసిపోయాడండి. ఇంకా తన్ని కూడా ఉయ్యాలేసి పడుకోబెట్టి ఇంకా పులిహోరకి రైస్ పెట్టాను కదా, రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఫ్యాన్ కింద పెట్టాను, కొంచెం చల్లారితే కలపడానికి ఈజీగా ఉంటుందని. ఇంకా పరవన్నం కూడా చేసాను పులిహోర తర్వాత. ఒకవైపు రైస్ పెట్టి దానికి కూడాని శనగలు కూడా తాలింపు పెట్టేసాను కదా, ఆ మూడే అయిపోయి ఇంకా పూజ చేసేసుకొని ఇంట్లోని ఆ తర్వాత బూరెలు గారెలు కూడా చేశాను అనమాట. ఇంకా బూరెలకు శనగపప్పు ఉడకబెట్టేసి ఇంకా బెల్లం కూడా వేసి స్మాష్ చేసాక ఇంకా మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి పూర్ణాని కోసం. ఆ పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఉండలు చేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. తోపు కోసమని కొంచెం షుగరు సాల్ట్ వేసి తోపుకు కూడా కలిపేసి ఉంచాను. బూరెలు కూడా వేసాను. ఇంకా బూరెలు అయిపోయేటప్పుడే నేను పక్కనే గ్రైండర్లో పప్పు వేసాను, గారెలకు కూడా. బూరెలు అయిపోయిన వెంటనే గారెలు వేసాను. ఇంకా నేను వీడియో తీయలేదు, మోక్షి ఇంకా అప్పటికే లెగిసిపోయి ఇంకా గోల చేస్తున్నాడు. ఇంకా దాని తర్వాత ఇంకా పూజ దగ్గరికి అదంతా ఒకటి పెద్ద ఇస్తరాకు తీసుకొచ్చారు, అదంతా వేస్ట్ చేయడం ఎందుకని ఇంకా దేవుడి బ్యాక్ సైడ్ పెడదామని రెండు ముక్కలు కట్ చేసి అలా పెట్టాను. అదంతా పువ్వులు స్టిక్ చేద్దామని డబుల్ టేప్తో పెట్టుతుంటే అవి ఉండట్లేదు, అసలు ఊడిపోతున్నాయి. ఇంకెందుకులే అనేసి వదిలేసాను. ఒక మూడు పువ్వులు అయితే అలా ట్రై చేశాను కానీ అసలు ఉండట్లేదు, ఒకటి పెడితే ఒకటి ఊడిపోతుంది. మోక్షి చూసారా, ఒకవైపు అవి పెడుతుంటే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు.
ఆ ప్రసాదాలన్నీ పిల్లలు లేవకముందు చేశాను కాబట్టి అయ్యాయండి, లేకపోతే అస్సలు చాలా కష్టం పిల్లలతో చేయడం. ఇంకా ఇంట్లో ప్లాస్టిక్ది పూలదండ ఉంటే అలా పెట్టేశాను. లాస్ట్ టైం ఇది జల జర్మన్ సిల్వర్ స్టోర్లో తీసుకున్నాను అన్నాను కదా పీట, అది పెట్టి వినాయకుడిని కొంచెం బియ్యం వేసి పెట్టేసి కలసానికి కూడా అరేంజ్ చేసాను నేను మొత్తం అంతాని. అది లోటస్ది మా అత్తయ్య గారు పంపించారు ప్లేట్ లాంటిది. అది కొబ్బరికాయ కింద మామిడి కొమ్మ పెట్టాలి, నేను మర్చిపోయాను, మళ్ళీ పెట్టాను. బ్లౌజ్ పీస్ కొంచెం చిన్నగా ఫోల్డ్ చేసి ఉంటే బాగున్ను, పెద్దగా అయిపోయింది. ఇంక మళ్ళీ విప్పి మళ్ళీ పెట్టడం ఎందుకులే, ఒకసారి చేశాను కదా అని ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా అలా కలసానికి కొంచెం నా దగ్గర ఫేస్ ఉంది, అలానే అమ్మవారికి కట్టడానికని లంగా లాంటిది కూడా కుట్టాను. కానీ ఇంకా పిల్లలతో ఇంకా అవన్నీ అవ్వవు అనేసి ఇంకా సింపుల్గా చేసుకున్నానండి ఈసారికి. ఇంకా ప్లీజ్ మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముత్యాల దండ ఉంది నా దగ్గర, ఆ ముత్యాల దండతో అయితే ఇంకా అలాగా అమ్మవారికి వేసాను. ఇక్కడ నేను గోల్డ్ ఏమీ తెచ్చుకోలేదు అసలు, ఎందుకంటే మాకు ఇక్కడ సేఫ్టీ అంటూ ఏం లేదు, ఇంకెందుకు తెచ్చుకోవడం అనేసి గోల్డ్ ఏమి తీసుకోలేదన్నమాట. ఇంటి దగ్గర వదిలేసాను మొత్తం. అందుకే ఇంకా ముత్యాల దండ ఉంటే వేసాను అమ్మవారికి. ఇంకా కుందులు అవి పెట్టేసి ఇంక పూజకి మొత్తం రెడీ చేశాను అనమాట. ఇంక మోక్ష వచ్చేస్తుంటే మా హస్బెండ్ పట్టుకున్నారు కొంతసేపు. పువ్వులతో అలాగా వైలెట్ కలర్ ఎల్లో కలర్తో డెకరేషన్ చేశాను. అలానే అసలు ఇక్కడ మామిడి కొమ్మలు ఊర్లో అయితే మనకి బోల్డ్ బోల్డ్ మామిడి కొమ్మలు తెచ్చుకోవచ్చు ఫ్రీగా. ఇక్కడ అసలు కొనుక్కోవడమేనండి బాబు, మామిడి కొమ్మలు కూడా ఎక్కడా దొరకవు. అలానే తీసుకొచ్చారు. దాన్నే కలసానికి ఒక కొమ్మ పెట్టి ఇంకా బ్యాక్ సైడ్ ఒక కొమ్మ పెట్టాను. బయట గుమ్మానికి కూడా పెట్టామన్నమాట కొంచెం. ఇంకా అలా సింపుల్గా చేసుకున్నాను నేనైతే వ్రతము. ఒక ఐదు రకాలు ప్రసాదాలతోటి. మా అత్తయ్య గారు ఎప్పుడు వస్త్రం అలాగనేసి పత్తి ఉంటుంది కదా, పత్తితోటి అలా చేసి వేస్తారు మెడలో ఒక మూడు బొట్లు పెడతారు దానికి. ఇంకా అదే వాళ్ళు ఎలా చేస్తే మనం కూడా అలానే చేయాలి కదా, అలా వేసి ఇంకా నేను గాజులు వేసాను. మా మా హస్బెండ్ అది పూజది కథ ఉంటుంది కదా, ఆ కథ అంతా చదివారనమాట. మాకేంటంటే మా అత్తయ్య గారి ఇంట్లో కూడా మా మామయ్య గారే కథ అది చదువుతారు, మా అత్తయ్య గారు పూజ చేస్తారు పక్కన. ఇంకా అదే అలవాటు మీద ఇప్పుడు వాళ్ళు ఎలా చేస్తే మనం కూడా అలానే చేయాలి కదా అనేసి ఇంకా ఆయన కథ చదువుతుంటే ఇంక నేను అక్కడ పువ్వులు అవి వేసి దండం పెట్టుకుంటూ ఉన్నాను. మోక్షి ఆడుతున్నాడండి పక్కన. ఈ ఇయర్ మా శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతం అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారు కామెంట్లో అయితే చెప్పండి.
ఇంకా అమ్మవారికి తీసుకున్న శారీ, బ్యాంగిల్స్ మొత్తం అన్నీ కూడా అమ్మవారికి రైట్ సైడ్ పెట్టేశాను నేను అటువైపు. ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా అరిటాకు వేసి పెట్టేశాను అనమాట. పెరుగు వడలు, బూరెలు, పులిహోర, పరవన్నం, శనగల తాలింపు చేశాను నేను. ఐదు రకాలు చేశాను. అవన్నీ పెట్టేసి ఇంకా మాకు ఊర్లో అయితే మామూలు మొక్కజొన్న పొత్తులు దొరుకుతాయి. ఇక్కడ నేను చూశాను కానీ ఎక్కడా దొరకలేదు. ఇంకా స్వీట్ కార్నే దొరికాయి. అయ్యే కొనిపెట్టామన్నమాట. అలానే ఒక ఐదు రకాల ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను నేను, అమ్మవారికి పెట్టాలి కదా అని. ఇంకా అలాగా చేతికి కట్టుకునే తోరణం కూడా కట్టేసి అమ్మవారి దగ్గర పెట్టేశాను. పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు తోరణం కూడా కట్టుకుంటాం మేము. ఇంకా అలాగా అక్కడ పూజలో మధ్య మధ్యలోని అదే వస్త్రం సమర్పయామి, స్నానం సమర్పయామి, ఆచమనం సమర్పయామి అని చెప్తా ఉంటారు కదా. ఇంకా అవి చెప్పినప్పుడల్లా నేను అలా పూజ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ కదా అది దానికి సంబంధించిన మంత్రాలు అవన్నీ కూడా చెప్పారు. అలా మా పూజ అయితే అయిపోయింది, లాస్ట్కి వచ్చిందనమాట. ఇంకా ఫైనల్గా మనము అమ్మవారి అష్టోత్తరాలు మా హస్బెండ్ నేను కలిపి చదివేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసాము. హారతి అయిపోయిన తర్వాత ఇంకా పేరెంటాలకి తాంబూలం అయితే నేను ఒక ఐదుగురికి ఇచ్చాను. ఇంకా వచ్చిన పేరెంటాలకి పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇస్తాం మేము. ఇంకా అలానే ఇద్దరు వచ్చారు ఫస్ట్, వాళ్ళిద్దరికి కూడా పసుపు రాసి బొట్టు పెట్టేశాను అనమాట. అలానే తాంబూలం ఇచ్చాను. ఇది మనం అమ్మవారిది తాంబూలం ఇచ్చినప్పుడు పెద్ద చిన్న అని ఏమి ఉండదండి. ప్రతి ఒక్కరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాం. ఎందుకంటే మనకి అమ్మవారే వచ్చి మనకి ఆశీర్వాదం ఇచ్చినట్టు. ప్లీజ్ మా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి.